District supply officer.
లేదా ఎవరు వస్తున్నారో
ఏ దారి చూడండి, ఎండోమెంట్.
DPO S.
Factory the one that decides the price for the gross and the 100,000 farmers are under this particular factory. So this factory దీన్ని ప్రైవేటైజ్ చేస్తున్నారు, మండలాలు సెపరేట్ చేస్తున్నారు. ఈరోజు రైతులందరూ కూడా చాలా ఆందోళన చేస్తున్నారు. Because the Telangana factory OER is better than the factory that we have because the optimal capacity ఉంది. But even that is not being correctly implemented right. They have to implement it, but for some reason they're not following the OER. That's the first thing. Second thing is the grade. The only factory that we have in the entire AP. The factory పెట్టి 11,000 farmers are there in this factory. And that too employees ఇప్పుడు generations నుంచి ఇక్కడ employees. So during the previous government, we sent a proposal to the same place because we have 45 acres. And they said they have a water issue. We also proposed a lift irrigation proposal. అక్కడి నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చి వాటర్ సప్లై చేద్దాం. 45 acres అక్కడే చేయాలి. If not, we have APIIC land in Pedavegi ఉంది. APIIC land పెదవేగిలోనే ఉంది. అక్కడే కొత్త ఫ్యాక్టరీ, గవర్నమెంట్ ఫ్యాక్టరీ పెట్టచ్చు. So if it is gone to privatization, అసలు ఇది ప్రైవేటైజేషన్ చేస్తే అసలు ఈ రైతులకి ఎక్కడి నుంచి వాల్యూ ఇవ్వాలనేది ఉండదు. ఎందుకంటే from the past 33 years ఇక్కడ ఉన్న ఓఈఆర్ ద్వారానే అంతా కూడా డిసైడ్ అవుతా ఉంది. దానివల్ల ఇబ్బంది వస్తుంది.
హార్టికల్చర్ ఉన్నారా? DD horticulture.
And this is regarding the cocoa. So you know that the highest cultivation of cocoa also happening మన దగ్గర జరుగుతూ ఉంది. ఈ ప్రైస్ ఏమవుతుందంటే price has gone to 500, 450, and the government is giving 50 rupees. That 50 rupees is also not given to everybody. The సచివాలయం దగ్గర water
ఏమైనా స్పెసిఫిక్ because I have given person తీసుకోండి.
So the second thing what happening on the ground ఏమవుతుందంటే కోకోవా యాక్చువల్గా ఈరోజు ఇంటర్నేషనల్ మార్కెట్ చూస్తే it's still 1000 rupees, but ఇక్కడ మనకి 450 రూపీస్ ఇస్తున్నారు. గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ అయ్యి 50 రూపీస్ ఇస్తానన్నారు, కానీ 50 రూపీస్ అందరికీ రావట్లేదు. సచివాలయంలో దీనికి మళ్ళీ it's not ఈ ఫార్మర్స్ రైతు అనేవాడికి పార్టీతో సంబంధం ఉంటుంది. చాలా మంది నిన్న నా దగ్గరికి ఆల్మోస్ట్ 100 మంది వచ్చారు. చాలా ఎక్కువ మంది ఇస్తాను.
డీటెయిల్స్ ఉంటే
ఒకటి మా రిక్వెస్ట్ ఏంటంటే మెయిన్గా, even if you now check even in international market, ఇప్పుడు మనం చెక్ చేసినా కూడా 1000 రూపాయలు ఉంది. 1000 రూపాయలు ఉంటే అసలు ప్రీవియస్ గవర్నమెంట్స్ ఉన్నప్పుడు 1200 కూడా వెళ్ళింది. కానీ ఇప్పుడు 500కి ఎందుకు వచ్చిందో అర్థం కాకుండా can go to 1000 rupees. నిజంగా మెయిన్ థింగ్ ఏంటంటే ఇంకొక పామ్ ఆయిల్ ఇంకొక విషయం నేను చెప్పడం మర్చిపోయింది. ఈరోజు import duty, absolutely edible oil మన కంట్రీలో మనం ఇంపోర్ట్ చేసుకుంటూ ఉన్నాం. మనకి సరిపడా ఇంపోర్ట్ ఎడిబుల్ ఆయిల్ లేదు కాబట్టి. కానీ ఇంపోర్ట్ డ్యూటీ తగ్గించేశారు. 48% ఉండేదాన్ని ఈరోజు 27 నుంచి 16%కి తెచ్చారు. మా రిక్వెస్ట్ ఏంటంటే పామ్ ఆయిల్ ఇప్పుడు ఎలాగో ప్రభుత్వం సెంట్రల్ గవర్నమెంట్తో పాటు భాగంలో ఉంది కాబట్టి Import డ్యూటీని కనుక మనం పెంచగలిగితే, at least for palm oil పెంచితే, because we want edible oil.
PD housing.
మన దగ్గర సరైన సప్లై లేదని బయట నుంచి తెచ్చుకుంటాం. భారతదేశంలో పామ్ ఆయిల్ ఒకటే మన ఎడిబుల్ ఆయిల్ పండించగలుగుతున్నాం బాగా ఈరోజు, at least from AP perspective. అదన్నా మనకి ఇంపోర్ట్ డ్యూటీని పెంచమని రిక్వెస్ట్. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు నెల క్రితం రిప్రజెంటేషన్ ఇచ్చారు అని చెప్తా ఉన్నారు. బట్ ఫార్మర్స్ ఇప్పుడు ఏమి వస్తుందంటే నెక్స్ట్ మంత్ ఇంకో 10% తగ్గిస్తున్నాము అనేది వస్తుంది. 10% అంటే every 10% means farmer is impacted with 3,000 rupees. So మళ్ళీ అది తగ్గితే ఇంకా రైతులు ఇబ్బంది పడతారు. మీ ద్వారా గవర్నమెంట్ ద్వారా పాస్
పంపించండి.
Sure, I will send it. There are a couple of them came to my office. Thank you. Thank you.